ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ప్రియమైన భక్తుల్లారా, ఈ రోజు శ్రావణ శుక్ల ఏకాదశి. ఈ పవిత్రమైన ఏకాదశి తిథి శ్రీహరి విష్ణువును పూజించడానికి ఒక ప్రత్యేకమైన రోజుగా పరిగణించవచ్చు. ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల మన మనసు, శరీరం మరియు ఆత్మశుద్ధి అవుతుంది. ఈ రోజు విష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా మన జీవితంలో సుఖశాంతి, శ్రేయస్సు మరియు అదృష్టం కలుగుతాయి. ఈ రోజున ఉపవాస దీక్ష, పూజలు మరియు ధ్యానం చేయడం వల్ల అనేక రెట్లు అధిక పుణ్యం లభిస్తుంది. ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసంతో నిండిపోయి ఉంటారు. మీ ఉనికి ఒక శక్తివంతమైన శక్తిగా మారి అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది. ఒక సమావేశం అయినా లేదా సాధారణ సంభాషణ అయినా ప్రజలు మీ ఆలోచనలను శ్రద్ధగా వినడమే కాకుండా మీ సలహాలను కూడా అంగీకరిస్తారు. వ్యాపార సమావేశాలలో మీ అభిప్రాయానికి ప్రాముఖ్యత అయితే లభిస్తుంది మరియు మీరు మీ వివేకంతో పరిస్థితులు మీ వైపు మలుచుకోవాలి. ప్రపంచం ప్రారంభంలో పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ ఈ రోజు మీకు కొన్ని మార్పులు తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందని కూడా సూచిస్తుంది. కానీ ఇంట్లో ఏదైనా వివాదం లేదా మరమ్మతుకు సంబంధించిన అవసరాల వల్ల మీ కొన్ని ప్రణాళికలు వాయిదా పడవచ్చు. అయితే ఆర్థిక విషయాలలో ముఖ్యంగా ప్రమాదాలు తీసుకోవడం మానుకోండి మరియు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దాని గురించి తీవ్రంగా ఆలోచించండి. ఈ రోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన రోజు. మీరు ఇక మెరుగ్గా ఏమి చేయగలరో ఆలోచించండి. మీరు ఏ పని చేసినా మనసు పెట్టి చేస్తారని ప్రజలు ఇప్పటికే నమ్ముతుంటారు మరియు ఈ అంకిత భావమే మిమ్మల్ని విజయ శిఖరాలకు తీసుకెళ్తుంది. ఈ రోజు మీ హృదయం ఇతరుల శ్రేయస్సు కోసం కొట్టుకున్నట్లుగా కనిపిస్తుంది మరియు మీరు మీ ప్రతి పనిని పూర్తి అంకిత భావంతో సమయానికి ముందే పూర్తి చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే అహంకారాన్ని పక్కన పెట్టి పాత విభేదాలను తొలగించి మీరు ముందుకు సాగితే ప్రతి ఒక్కరూ మీ విజయానికి సహకరించవచ్చు. ఈ రోజు మీకు ఎత్తు పల్లాలతో నిండి ఉంటుంది. కానీ భాగస్వామ్యంతో చేసిన ఏ పని అయినా మీకు లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న కలహాలు ఇప్పుడు పరిష్కారమయ్యే సంకేతాలైతే ఇస్తున్నాయి. దీనివల్ల సంబంధాలలో మళ్లీ మాధుర్యం తిరిగి అయితే వస్తుంది. ప్రభుత్వ పనుల కోసం కొంచెం పరుగు పందెంలా ఉంటాయి, కానీ దాని ఫలితం సానుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో ఒక సభ్యుడి వివాహం ఖరారు కావచ్చు. దీనివల్ల ఇంటి వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. ప్రయాణాలలో మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడే సమాచారం లభించవచ్చు. మీ కెరియర్ లేదా పురోగతి మార్గంలో ఉన్న అడ్డంకులు కూడా నెమ్మదిగా తొలగిపోతున్నట్లు కనిపిస్తాయి. అవును, ఆర్థిక విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద నష్టాన్ని కలిగించవచ్చు. కాబట్టి మొత్తం మీద ఈ రోజు మీకు చాలా అవకాశాలు మరియు ఆశలను తీసుకొచ్చింది. కేవలం అప్రమత్తంగా ఉండండి మరియు సానుకూల ఆలోచనతో ముందుకు సాగండి. మీ గ్రహాల కదలికలు ముఖ్యమైన పనులను ఉదయం పూట పూర్తి చేయడం మీకు మంచిదని సూచిస్తున్నాయి. ఎందుకంటే రోజు గడిచే కొద్దీ కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఇవి మీ దృష్టినైతే మరల్చవచ్చు. మరియు ఈ రోజు చూసుకుంటే ఖర్చుల పరంగా కొంచెం భారంగానే ఉండవచ్చు. ముఖ్యంగా మీరు ఏదైనా ప్రభుత్వ పనిలో పాల్గొంటే సాంకేతిక అడ్డంకులు మీ సమయాన్ని మరియు సహనాన్ని రెండింటిని పరీక్షించవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు కూడా ఈ రోజు తమ ప్రతిష్ట మరియు మాటల విషయాలలో ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నమాట. లేకపోతే చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రతిస్పందనకు దారి తీయవచ్చు. ఈ రోజు మీ తండ్రి సలహా ఏదైనా గందరగోళానికి పరిష్కరించడంలో మీ మార్గాన్ని సులభతరం చేయవచ్చు. కాబట్టి అతడి మాటలను విస్మరించవద్దు. పిల్లలకు సంబంధించిన ఏదైనా విషయం కొంచెం ఆందోళనకు గురి చేయవచ్చు. పరిస్థితి త్వరలోనే అదుపులోకి వస్తున్నట్టు కనిపిస్తుంది. రోజు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మీ ప్రియమైన వారి కోసం సమయం అయితే కేటాయించండి. మీ సంబంధాలలో ప్రేమను నింపుతుంది. అలాగే మీ వ్యక్తిగత పనులు కూడా క్రమబద్ధంగా ముందుకు సాగుతూనే ఉంటాయి. మీరు పెట్టుబడి పెట్టడం గురించి కూడా ఆలోచిస్తున్నట్లయితే ఇది సరైన సమయం మరియు అలాగే మీ మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యకలాపాల వైపు మొగ్గు చూపుతాయి. మరియు ఇది మీకు లోపల నుండి సమతుల్యత మరియు శాంతినైతే ఇస్తుంది. ఈ రోజు మీ కుటుంబంలో మీ అభిప్రాయాన్ని వినడమే కాకుండా మీ నిర్ణయాలకు కూడా ఒక ప్రత్యేక ప్రాముఖ్యత అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఇంటి ఆర్థిక దిశను నిర్ణయించడంలో మీ పాత్ర ప్రధానంగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఉంటేనే అక్కడ పని పూర్తవుతుందని అర్థం. దీనివల్ల అందరికీ సురక్షితమైన మరియు స్థిరమైన వాతావరణం ఉన్నట్లు అనిపిస్తుంది. పిల్లల భవిష్యత్తు, విద్య లేదా దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఏదైనా దృఢమైన ప్రణాళిక తయారు చేసుకోవచ్చు మరియు దీనికి మొత్తం కుటుంబ అంగీకారం అయితే లభిస్తుంది. పక్క ఆలోచన మరియు దూరదృష్టితో ఇంటి పెద్దలు కూడా సంతృప్తిగా కనిపిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది మరియు పాత పెట్టుబడులు కూడా ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు ఇప్పుడు లాభం ఇవ్వడానికి ప్రారంభించవచ్చు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నవారికి ఈ రోజు ఒక ముఖ్యమైన ఒప్పందం లేదా భాగస్వామ్యం లభించవచ్చు. ఇది భవిష్యత్తులో పురోగతికి కొత్త మార్గాన్ని అయితే తెస్తుంది. మీ అనుభవం మరియు ఆలోచనాత్మక వ్యూహాలు ఇప్పుడు ఫలితాలు ఇస్తాయి. ఇది వారి కెరియర్ కు కొత్త దిశను ఇస్తుంది. పురోగతి ఈ రోజు పురోగతి, స్థిరత్వం మరియు వ్యాపార విస్తరణకు పూర్తి అవకాశాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కేవలం ఆత్మవిశ్వాసంతో మీ అడుగులు ముందుకు వేస్తూ ఉండండి. ఈ రోజు మీరు దృఢంగా ముందుకు తీసుకెళ్లే ప్రణాళికలు రేపటికి పునాదిని బలోపేతం చేస్తాయి. కాబట్టి ఆలోచనాత్మకంగా మరియు సంకల్పంతో అడుగులు వేయడం చాలా ముఖ్యం. మీకు సరైన మార్గాన్ని చూపించే మార్గదర్శకుడు దొరకకపోతే మనసులో కొంచెం విచారం లేదా ఒంటరితన భావన కలగవచ్చు. దీనివల్ల మీ దృష్టి మీ లక్ష్యం మరలిపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో అనుభవజ్ఞులైన మరియు ప్రేరణ కలిగించే వ్యక్తుల సహవాసం మీకు మార్గదర్శక దీపంలా పనిచేస్తుంది. విద్యార్థులు ఒక ప్రత్యేక అంశంలో ఇబ్బంది పడవచ్చు, కానీ వారు ఓపికగా మరియు సరైన సమయం తీసుకుంటే పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. ఇప్పుడు మీ సంబంధాల గురించి మాట్లాడితే ఈ రోజు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మరియు సహకారంతో ఉంటుంది. యువకులు తమ ప్రేమ సంబంధాల గురించి అప్రమత్తంగా ఉంటారు మరియు సంబంధాలలో నిజాయితీని కొనసాగిస్తూనే ఉంటారు. దీనివల్ల సమీప భవిష్యత్తులో వివాహ యోగాలు కూడా ఏర్పడవచ్చు. ఈ రోజు మీ భాగస్వామికి మీ ప్రేమ మరియు భావోద్వేగ మద్దతు చాలా అవసరం. కాబట్టి మీరు అన్ని పరిస్థితుల్లో వారితో ఉన్నారని వారికి అనిపించేలా చేయండి. ప్రేమలో తగాదాలకు బదులుగా అవగాహన మరియు అభిమానాన్ని ఉంచండి మరియు వారిని విమర్శించడం లేదా కఠినమైన మాటలు చెప్పడం మానుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీ మాటలే వారికి అతిపెద్ద ఆసరా కావచ్చు. చిన్న చిన్న ఫిర్యాదులు మరియు అసమ్మతి విషయాలను ఇప్పుడు పక్కన పెట్టడం తెలివైన పని అని ఈ రోజు మీకు నేర్పించడానికి వచ్చింది. ఎందుకంటే ఈ రోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ సంబంధాల దిశను దీర్ఘకాలం ప్రభావితం చేయవచ్చు. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో కొంచెం ఎక్కువ శ్రద్ధ వహించాలి. తద్వారా ఇంటి వాతావరణం సామరస్యంగా ఉంటుంది. మరోవైపు హృదయంలో ప్రేమ తరంగాలు ఉప్పొంగుతూనే ఉంటాయి మరియు మీ శృంగారం పట్ల చాలా ఉత్సాహంగా కనిపిస్తుంటారు. కానీ మాటలు వేడి వల్ల సంబంధాలు మెత్తదనం పోకుండా చూసుకోండి. ఒకవేళ మీ హృదయంలో ఎవరి కోసమైనా కొట్టుకున్నట్లుంటే ఇక ఆలస్యం చేయవద్దు. ప్రేమను పూర్తి నిజాయితీతో వ్యక్తం చేయండి. మీ సంబంధం ప్రేమ మరియు అభిమానంతో నిండి ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మీరు ఈ ఉనికి గురించి మీలో అసౌకర్యంగా భావిస్తారు. దీనిని తొలగించడం చాలా ముఖ్యం. ఈ రోజు మీ ప్రేమైన వారిని ఆలింగనం చేసుకొని వారి ఉనికి మీ పురోగతి మరియు ఆనందానికి అసలు కారణమని తెలియజేయండి. వారితో కలిసి మీ భవిష్యత్తు కలలకు పునాది వేయండి. ఎందుకంటే నిజమైన తోడు ఉన్నప్పుడు ప్రతి కల నిజమవుతుంది కాబట్టి. ఇప్పుడు కెరియర్ విషయానికి వస్తే ఈ రోజు నక్షత్రాలు మీకు ఏమి సందేశం తెచ్చాయో తెలుసుకుందాం. తవ్వకం, మట్టి పనులు లేదా పైప్ లైన్ వంటి సాంకేతిక రంగాలలో ఉన్న సాంకేతిక రంగాలతో సంబంధం ఉన్నవారికి ఈ రోజు లాభదాయకంగా ఉండవచ్చు. కానీ అదే సమయంలో కొన్ని పోటీ పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. వీటిని మీరు తెలివిగా ఎదుర్కోవాలి. తల్లిలా ప్రేమను పంచే ఏ మహిళ అయినా ఆమె మీ సంరక్షకురాలిగా ఆమె మీ సంరక్ష ఆమె మీకు సంరక్షకురాలి. ఆమె మిమ్మల్ని కాపాడే ఒక వ్యక్తిగా అయినా లేదా ఇంట్లో పెద్దవారి అయినా వారికి అవసరమైనప్పుడు మీ సహాయం అవసరమవుతుంది మరియు మీ భావోద్వేగ తోడు వారికి బలాన్నిస్తుంది. ఈ రోజు ఒక ప్రత్యేక హెచ్చరిక కూడా ఉంటుంది. జూదం లేదా బెట్టింగ్ వంటి అలవాటుకు పూర్తిగా దూరంగా ఉండండి, ఎందుకంటే ఇది నష్టదాయకం మాత్రమే కాదు, మీరు కష్టపడి సంపాదించిన డబ్బును కూడా నాశనం చేయవచ్చు. మీరు మీ వద్ద ఉన్న వస్తువులను పంచుకోవడానికి ఎప్పుడు వెనకాడని వ్యక్తి మరియు మీ ఉదారత మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ప్రజలు దీన్ని గ్రహిస్తారు మరియు మిమ్మల్ని అభినందిస్తారు కూడా. ఇప్పుడు మీరు వాయిదా వేస్తూ వచ్చిన అసంపూర్తి పనులు పూర్తి చేయాల్సిన సమయమైతే వచ్చేసింది. అహంకారాన్ని పక్కన పెట్టి ప్రజలతో కలిసిమెలిసి మీ ఆలోచనలను పంచుకోండి, ఎందుకంటే నెట్వర్కింగ్ మరియు సంభాషణ ద్వారా మాత్రమే కొత్త అవకాశాలైతే లభిస్తాయి. ఇది మీ పాత విజయాలను గుర్తు చేసుకోవడానికి, వాటి నుండి శక్తిని తెచ్చుకోవడానికి మరియు మీరు మీ మార్గంలో ముందుకు సాగుతారని అంగీకరించడానికి సమయం. అది కొత్త ఉద్యోగమైనా లేదా కొత్త ప్రాజెక్ట్ అయినా ఈ రోజు కొత్త ప్రారంభాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు మీ శక్తిని తగ్గనివ్వవద్దు. మీ ఉత్సాహమే మీ అతిపెద్ద బలం. ఇప్పుడు ఆరోగ్యం గురించి మాట్లాడితే ఈ రోజు మీ శరీరం మరియు మనసు రెండు సమతుల్యంగా కనిపిస్తాయి. దీనివల్ల మీరు రోజంతా చురుకుగా మరియు దృష్టి సారించి ఉంటారు. అయితే అతిగా తినడం మరియు తాగడం మానుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మీ శ్వాస సంబంధిత సమస్యలు లేదా సైనస్ ను పెంచవచ్చు. మీరు మీ ఆహారంలో సహజ సమతుల్యత మరియు తేలికపాటి తేలికపాటితనం పాటించినట్లయితే ఈ సమస్యలు వాటంతట అవే నియంత్రణలో ఉంటాయి. నిమ్మరసం, గోరువెచ్చని టీ లేదా తాజా రస తాజా రసాల వంటి పానీయాలు డిటై ప్రభావవంతంగా ఉంటాయి. ఈ రోజు కొంచెం సమయం వ్యాయామం, గాఢ నిద్ర మరియు ప్రశాంతమైన మనసు కోసం కేటాయించడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ఈ రోజు గ్రహాల స్థానం మీకు ప్రశాంతమైన మరియు ఖచ్చితమైన ఆలోచనను ఇస్తుంది. కాబట్టి ఈ రోజు పెట్టుబడికి సంబంధించిన ఏ నిర్ణయాన్నైనా తొందరపాటుతో తీసుకోవడానికి బదులుగా సహనం మరియు పరిశోధనతో ముందుకు సాగండి. ఈ రోజు సారాంశం ఏమిటంటే వివేకం మరియు సంయమనంతో తీసుకున్న ప్రతి నిర్ణయం ఆర్థిక బలోపేతం వైపు వేసిన ఒక దృఢమైన అడుగు అవుతుంది. ఈ రోజు ఆంజనేయ స్వామి మరియు దుర్గామాతను పూజించడానికి శ్రేష్టమైనదిగా పరిగణించవచ్చు. ఈ రోజు మీరు ప్రశాంతమైన మరియు ప్రసన్నమైన మనసుతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కన్యారాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే, మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.